హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మురుకుల్ని చాలా సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. ఇది ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే వరకు మీరు ప్రిపేర్ చేసి ఉంచవచ్చు, అంత సింపుల్గా ఉంటుంది. నేను శనగపిండి ఒక కప్పు, బియ్యపిండి రెండు కప్పులు తీసుకున్నాను. కారం తీసుకున్నాను, సాల్ట్ తగినంత తీసుకోండి, నువ్వులు వాము తీసుకున్నాను. ఇక్కడ నేను బటర్ కూడా రెండు స్పూన్లు తీసుకున్నాను. అంతా మిక్స్ అయ్యేలా ఇలా పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ తగినన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మనం మొత్తం మిక్స్ చేసుకోవాలి. వాటర్ కూడా కొంచెం గోరువెచ్చనివి వేసుకుంటే ఇంకా మురుకులు చాలా బాగా వస్తాయి. ఇక్కడ అంతా మిక్స్ చేసుకుంటున్నాను నేను. ఇంట్లో స్నాక్స్ ఏం లేవు అన్నప్పుడు ఇది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకు కూడా తప్పకుండా నచ్చుతాయి. ముద్ద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మురుకులు చేసే మిషన్ ఉంది కదా, ఈ మిషన్లో మనం ముద్దను పెట్టుకోవాలి. పెట్టుకొని మురుకుల్ని ఒత్తుకోవడమే. పైన క్యాప్ పెట్టేసుకొని మురుకుల్ని ఇలా ప్లేట్ మీద చిన్నగా ఇలా వేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్లో వచ్చేలా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకునేటప్పుడే మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ కూడా వేసేసి స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకుంటే ఆయిల్ హీట్ ఎక్కిపోతుంది. ఇవన్నీ కంప్లీట్ అయిపోయాక మనం డైరెక్ట్ ఆయిల్లో వేసుకోవచ్చు. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇవి మంచిగా టూ సైడ్స్ వేగేలా చూసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. రెసిపీ మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ కూడా పెట్టడం మర్చిపోవద్దు. ఇలా వేగాక తీసి పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.